ఎప్పుడు ఒకే విధమైన idli కాకుండా ఒక్కసారి మిగిలిన అన్నంతో ఇడ్లీలు కొత్తగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి, నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉంటాయి. మరి మిగిలిన అన్నంతో idli ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చేయండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ మీ ముందుకు వచ్చేసాను. ఎలాంటి పప్పులు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా 10-10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. అది ఏంటో తెలుసా? మిగిలిన అన్నంతో idli అయితే చేయబోతున్నాను. మరి idli ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
అన్నం మిగిలితే ఒక్కసారి ఈ విధంగా కొత్తగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి ముందుగా ఒక కప్పు అన్నం అయితే తీసేసుకున్నా నేను. ఇక్కడ ముందుగా ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి ఒక కప్పు అన్నం అయితే వేసుకోవాలి. ఎప్పుడు పులిహోర అలాంటివి కాకుండా మిగిలితే ఒకసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. ఇంకా ఇక్కడ ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు శనగపిండి అయితే తీసుకోవాలి. ఒక కప్పు రైస్కి హాఫ్ కప్పు శనగపిండి. మీరు కొంచెం తీసుకునే పని అయితే ఒకేసారి మిక్సీ జార్లో అయితే వేసేసుకోవచ్చు. ఒక 2 పచ్చిమిర్చి, అలాగే ఒక కొంచెం అల్లం ముక్కలు ఇలా వేసేసుకొని ఇందులోకి ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలి. అలాగే మరికొన్ని ఒక హాఫ్ కప్పు నీళ్ళు అయితే వేసుకుందాము. నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి, ఒకేసారి వేసుకోకుండా. ఇప్పుడు స్పూన్తో ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇవంతా కూడాను మిక్సీ జార్లోకి అయితే వేసుకుందాం. ఇలా బాగా కలిపేసుకొని నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి, మనం తర్వాత కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా కూడాను మిక్సీ జార్లోకి అయితే వేసుకుందాం. ఇంకా నాకు ఒకసారికి సరిపోతుంది. ఫస్ట్ హాఫ్ కప్పు పెరుగు, హాఫ్ కప్పు నీళ్ళు అయితే వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా ఇలా ఇంకా మిక్సీ పట్టేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. ఇలా ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి చూడండి. ఇలా ఒక బౌల్లోకి వేసేసుకున్నాక ఇందులోకి వచ్చేసి సూజీ రవ్వ, బొంబాయి రవ్వ అంటారు కదా, అదైతే వేసేసుకోవాలి. హాఫ్ కప్పు idli ఇది బొంబాయి రవ్వను కూడా వేసుకొని మొత్తం కలిసేలాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇంకా ఇప్పుడు మనకి నీళ్ళు అవసరం అనిపిస్తే ఇప్పుడు వేసుకోవచ్చు మరి కొన్ని నీళ్ళు అయితే. సేమ్ ఇంకా బ్యాటర్ వచ్చేసి మనం idli బ్యాటర్ ఎలా ఉంటుందో అలా కలిపేసుకోవాలి.
ఇక్కడ ఇంకా రుచికి సరిపడినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ అంత వంట సోడా, అలాగే కొంచెం నీళ్ళు వేసుకొని కలుపుకుందాము. కొంచెం గట్టిగా ఉంది కదా మనకి, మళ్ళీ నానినప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. ఇలా కొద్దిగా నీళ్ళు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా మనకి నీళ్ళు అనేవి చూసుకొని వేసుకొని కలుపుకోవాలి. చూసారా, మనకి బ్యాటర్ వచ్చేసి ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు దీన్ని ఒక 10 నిమిషాలు అయితే రెస్ట్ ఇచ్చేద్దాము. ఎందుకంటే మనం రవ్వ వేసుకున్నాం కదా, ఆ లోపు 10 నిమిషాల లోపు రవ్వ నానుతుంది. ఇప్పుడు ఇంకా ఇందులోకి ఇడ్లీలోకి చట్నీ అయితే చేసేసుకుందాము. ఇంకా ఇక్కడ వచ్చేసి చట్నీకి అయితే పెట్టేసుకుందాము. ఇక్కడ ముందుగా కొంచెం నూనె అయితే వేసుకొని, నూనె వేడెక్కాక పల్లీలు అయితే వేసుకోవాలి. ఇలా నూనె బాగా వేడెక్కిన తర్వాత ఇందులోకి పల్లీలు వేసేసుకొని ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా పల్లీలు వేగిన తర్వాత ఇందులోకి కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా పచ్చిమిర్చి కూడా మగ్గిన తర్వాత ఇందులోకి పచ్చి కొబ్బరి ముక్కలు, చింతపండు, ఒక 2 ఎల్లిపాయలు, వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. ఇలా వేసేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మరి ఇవన్నీ కూడా కొంచెం మగ్గించుకొని, ఇలా ఇవన్నీ మగ్గించుకున్న తర్వాత ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత అన్ని మిక్సీ జార్లోకి వేసేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు, నీళ్లు వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా ఇలా ఇంకా ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇంకా జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, నూనె వేసేసుకొని ఇంకా తిరువాత అయితే పెట్టేసుకున్నాను. చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఈలోపు మనకి రవ్వ కూడా నానుంటుంది. ఇంకా మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఇంకా ఇక్కడ వచ్చేసి 10 నిమిషాల తర్వాత చూడండి మనకి రవ్వ అయితే నానిపోయి ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా ఉండాలి మనకి. ఇప్పుడు idli ప్లేట్స్ అయితే తీసేసుకొని ఇంకా idli పెట్టేసుకోవడమే. idli ప్లేట్స్ అయితే తీసేసుకొని కొంచెం నూనె అనేది ఇలా అప్లై చేసేసుకోవాలి అతుక్కోకుండా. ఇలా మనం ఎన్ని ప్లేట్స్ అయితే వేసుకుంటామో అన్ని ప్లేట్స్ కూడా ఈ విధంగా నూనె అనేది అప్లై చేసేసుకొని కలిపి పెట్టుకున్న ఇంకా ఈ బ్యాటర్ని అయితే వేసుకోవాలి. ఇంకా ఆల్రెడీ వంట సోడా, ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇంకా మనం వెంటనే ఇడ్లీకి అయితే పెట్టేసుకోవడమే. ఇలా ఈ విధంగా ఎన్ని ప్లేట్స్ అయితే అన్నీ కూడా ఈ విధంగా వేసేసుకోవాలి.
ఇలా ఈ విధంగా అన్నీ కూడా ఇంకా ప్లేట్స్ పెట్టేసుకొని ఇంకా idli పాత్రలో నీళ్ళు అయితే పెట్టేసుకొని నీళ్ళు బాగా మరిగిన తర్వాత ఈ ప్లేట్స్ అయితే పెట్టేసుకోవాలి. నీళ్ళు బాగా మరిగిన తర్వాత ఈ ప్లేట్స్ అయితే పెట్టేసుకోవాలి. ఒక 12 నిమిషాలు అయితే idli ని ఉడికించుకోవాలి. మూత పెట్టేసుకొని 12 నిమిషాల తర్వాత అయితే చూద్దాం. ఇంకా ఇక్కడ చూడండి, మనకి 12 నిమిషాల తర్వాత అయితే మనకి idli అయితే ఉడికిపోయింది, చేతికి అయితే తగలడం లేదనమాట. ఇలా ఇంకా చల్లారిన తర్వాత ఇంకా తీసేసుకోవడమే idli ని ఇలా సైడ్లకు అనేసుకొని. చూసారు కదా, ఎంతో ఈజీగా వస్తాయి ఇడ్లీలు మనకి. ఇంకా అన్నీ కూడా తీసేసుకొని ఇంకా వేడి వేడిగా పెట్టేసుకొని తినేయడమే అండి. ఇంకా అన్ని ఇడ్లీలు కూడా ఇదే విధంగా తీసేసుకోవడమే. ఇంకా మనకి ఎన్నైతే ఉన్నాయో అన్నీ కూడా ఇదే విధంగా తీసేసుకొని పెట్టేసుకోవడమే. ఇంకా టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఎంతో టేస్టీగా ఉండే మెత్తటి ఇడ్లీలు అయితే రెడీ అయిపోయాయండి. చూసారు కదా, చాలా అంటే చాలా మెత్తగా స్పాంజీగా ఉంటాయి ఈ ఇడ్లీలు వచ్చేసి. మీకు అన్నం మిగిలితే మటుకు ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. చూసారు కదా, చాలా అంటే చాలా స్పాంజీగా వచ్చాయి. ఇంకా టేస్ట్ అయితే చూసేద్దాం. మనం చేసుకున్నాం కదా ఆ చట్నీలోకి అయితే టేస్ట్ అయితే చూస్తున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. మిగిలిన అన్నంతో idli ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.